శ్రీకాకుళం జిల్లాలో పోలీసులు దొంగల భరతం పడుతున్నారు. గత కొన్ని నెలలుగా బైకులు దొంగలు పెరిగిపోయారు. ఈ నేపథ్యంలో Palasa Kasibugga police sub division పరిధిలో నిఘా పెంచారు. ఒడిశాకు చెందిన ముఠా బైక్ దొంగతనానికి పాల్పడుతుందని నిర్ధారించారు. ఈ నేపథ్యంలో పోలీసు స్టైల్లో నిఘా మూడో నేత్రంతో పరిశీలించడంతో ఒడిశా గజపతి జిల్లా రాయగడ బ్లాక్కు చెందిన అమీర్ కుమార్ ఉయాన్తో పాటు మరో ఇద్దరు బైక్ దొంగతనంలో ఎక్స్పర్టులయ్యారని గుర్తించిన పోలీసులు వారిలో కుమార్ని పట్టుకున్నారు. తీగలాగితే డొంక కదిలినట్లుగా దొంగతనానికి పాల్పడిన 15 బైకులు స్వాధీనం చేసుకున్నారు. కాశీబుగ్గ డీఎస్పీ వెంకటప్పారావు మీడియా సమావేశంలో స్పష్టం చేశారు. దొంగతనం చేసినట్లు రూఢి అయ్యిందని కాశీబుగ్గ డీఎస్పీ వెంకట అప్పారావు, సిఐ దాడి మోహన్ రావు తెలిపారు. అందులో 6 బుల్లెట్లు, 9 పల్సర్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. మరో ఇద్దరు నిందితులను పట్టుకోవాల్సిందని తెలిపారు. ఈ చోరీ కేసులో సక్సెస్ కు కారకులైన ఎస్ఐ, సిఐలతో పాటు పోలీస్ సిబ్బంది గవరయ్య, షణ్ముఖరావు, ప్రసాద్, నీలకంఠం తదితరులను అభినందించారు. శ్రీకాకుళం జిల్లాలో పోలీసులు దొంగల భరతం పడుతున్నారు. గత కొన్ని నెలలుగా బైకులు దొంగలు పెరిగిపోయారు. ఈ నేపథ్యంలో Palasa Kasibugga police sub division పరిధిలో నిఘా పెంచారు. ఒడిశాకు చెందిన
ప్రెస్ మీట్లో చెప్పాను నేను. అమీర్ భుయాన్, ఈయన మండసోల విలేజ్, మండల్ సాయి విలేజ్, రాయగడ బ్లాక్, గజపతి డిస్ట్రిక్ట్, ఒరిస్సా. దీంతో పాటు మరికొంతమంది నేరస్తులు కూడా నేరాలు చేస్తున్నారు మన శ్రీకాకుళం జిల్లాలోని. వాళ్ళందరినీ కూడా పట్టుకొని చాలా ఇంకా పెండింగ్ ఉన్న కేసుల్లో కూడా మనం వాటన్ని డిటెక్ట్ చేయడం జరుగుతుంది. మనకి సమాచారం, క్రైమ్ సిబ్బందికి మంచి సమాచారం ఉంది. ఎస్పీ గారి ఆదేశాల మేరకు శ్రీకాకుళం జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎస్ఎస్పి క్రైమ్స్ శ్రీనివాసరావు గారు క్రైమ్ టీంని ఒక టీంని ఫామ్ చేయడం జరిగింది. మన పలాస సబ్ డివిజన్కి సంబంధించి ఈ క్రైమ్ టీమ్స్ని కాశీబుగ్గ సిఐ గారు, అదేవిధంగా సోంపేట సిఐ గారు కూడా వీళ్ళు మానిటర్ చేసి ఈ వెహికల్స్ మనకి ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయి ఈ జిల్లాలో అనే దాని మీద ప్రత్యేకమైన ఒక నిఘా ఏర్పాటు చేసి ఒక వర్కౌట్ చేయడం జరిగింది. మనకి ఈ బైక్ అఫెన్సెస్ మన జిల్లాలోని పలాస డివిజన్లోని సోంపేట, మందస, ఇచ్చాపురము, పలాస టౌన్లో కూడా ఈ దొంగతనాలు చేయడానికి నేరస్తులు మీద మనం ఒక నిఘా చేసి ఒక ప్రత్యేకమైన ఇన్ఫర్మేషన్ సిస్టమ్ డెవలప్ చేసాం. ఇందులో భాగంగా మనకి ఇన్ఫర్మేషను మన అనుమానిస్తున్న నేరస్తుడని ఒక నేరస్తుడు నిన్న మధ్యాహ్నం మొదలపాడు జంక్షన్ దగ్గర బైక్తో వస్తుండగా కాశీబుగ్గ ఎస్ఐ గారు, సిఐ గారు వారి పార్టీతో ఆయన పట్టుకున్నారు. పట్టుకొని ఆయన విచారణ చేయగా మనకి ఆయన ద్వారా సోంపేటలో 3 వెహికల్స్, మందసలో 2 వెహికల్స్, కాశీబుగ్గవి 8 వెహికల్స్, టెక్కలి 1, శ్రీకాకుళం టౌన్ 2 టౌన్ 1 వెహికల్ని మనం రికవరీ చేయడం జరిగింది. మొత్తం 15 బైక్స్ మనం అమీర్ భుయాన్ అని Orissa mandal Sai village, Rayagada block, Gajapati Narayan district చెందిన వ్యక్తి మనం నిన్న అరెస్ట్ చేసి ఆయన దగ్గర నుంచి వశపరచుకోవడం జరిగింది. ఈ వెహికల్స్ అన్నీ కూడా ఇవన్నీ ఎక్కడో కూడా కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తుండగా దర్యాప్తులో మనకి భాగంగా నిన్న రికవర్ అవ్వడం జరిగింది ప్రాపర్టీస్ అన్నీ కూడా. ఈయనే కాకుండా ఈయనతో పాటు ఈయన ఫ్రెండ్స్ చాలామంది నేరాలు చేశారు. రీసెంట్గా వీరితో పాటు వర్క్ చేసిన ఆయన రఘునాథ్ పాత్రో అని పర్లాకిమిడి పోలీస్ స్టేషన్లో కూడా కేసులు కట్టడం జరిగింది. అక్కడ కూడా వారు కూడా రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా మరికొంతమంది నేరస్తులు కూడా వీళ్ళతో పాటు మన జిల్లాలో చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద కూడా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది.